U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అసలు మీకు ఉప్పల్ బాలుకి సంబంధం ఏంటి? ఉప్పల్ బాలు మిమ్మల్ని ఎందుకు కొట్టడానికి వచ్చాడు?
ఉప్పల్ వాళ్ళకి నాకు సంబంధమే లేదు. అసలు ఉప్పల్ వాళ్ళకి ఇప్పటివరకు మాకు కాంటాక్ట్ లేదు. నేను మొన్న పాలిటికల్గా పోటీ చేసిన కదన్న, దాంట్లో కేతిరెడ్డి వాళ్ళు దింపినారనమాట.
అవును.
వైసీపీ వాళ్ళ ఫొటోస్ నా ఇంటికి ఎవరు వచ్చినారో వాళ్ళ ప్రొఫైల్ చెక్ చేయండి, ప్రతి దాంట్లో వైసీపీ జగన్ ఫోటో ఉంటుంది అనమాట.
ఆహా!
అంటే నేను యాంటీగా కేతిరెడ్డి కదా, ఒక వీడియో మీకు ఇస్తాను, నువ్వు దాన్ని డిస్ప్లే చేయండి, దాంట్లో కేతిరెడ్డే గెలుస్తాడని ఉప్పల్ వాళ్ళ నోటి నుంచి అన్నాడు అనమాట.
ఆహా!
మా ఇంటికి స్పెషల్గా ఇప్పుడు గొడవ పడాలంటే నేనున్నప్పుడు రావాలి కదా, నేను లేనప్పుడు వచ్చి నువ్వు ఆడుకోపోయినావు అంటే ఎట్లుంటా? అదే రోజు నా పైన ఎస్టీఎస్సీ తప్పుడు కేసు పెట్టారు.
ఆ!
నన్ను డిఎస్పీ పిలిచినాడు, నేను డిఎస్పీ ఆఫీస్లో ఉన్నా, కరెక్ట్గా మా ఇంటికి పోయినారు మాట్లాడుకొని.
హ్మ్.
నేను మేము వస్తున్నామని నువ్వు లేవంటే నేను ఉండేది ధర్మవరంలో ఉన్నా, మీరు మా గ్రామంలో ఉన్నారు, నేను ఎట్లా వస్తా అక్కడికి?
హ్మ్. హ్మ్.
మీరు చెప్పండి అన్న.
అంటే మీ గురించి మామూలుగా కలవడానికి వచ్చాడా? లేదంటే ఆ!
ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ పోటీ చేయాలంటే పది మంది సంతకాలు షూరిటీ పెట్టాలన్న, ఒక నామినేషన్ ఫైల్ అవ్వాలంటే.
ఓకే. ఆ!
దాంట్లో నేను ఏం చేసిన అంటే పది మందిలో లాస్ట్ ఫైనల్ దాకా అందరూ నాకు సపోర్ట్ చేస్తారో లేదో, మా అమ్మ ఉంటే మేలు కదా, ఫైనల్ దాకా సపోర్ట్ చేస్తుంది అనే ఉద్దేశంతో నేను మా అమ్మని సైన్ చేయడానికి పెట్టుకుందాం అనుకున్నా. అది వాళ్ళు గెస్ చేసినారు మా ఊరోళ్ళు, వైసీపీ వాళ్ళు.
ఓకే.
ఇంట్లో వాళ్ళని బెదిరిస్తే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఎట్లా నామినేషన్ వేస్తుంది వేయదు కదా అన్న ఉద్దేశంతో ఇంటి మీద పోయి గొడవ చేసినారు ఈ ఐషు మాత ఈ ఉప్పల్ వాళ్ళ టీం పోయి.
హ్మ్. ఆహా! ఓకే. ఆ! కాదు. ఇప్పుడు మీ మీరు చదువుకుంటున్నారన్నారు. రాఘవేంద్ర లవ్ స్టోరీ ఇదంతా ఒక ఎత్తయితే, మీరు యూట్యూబ్ చేసుకోవడం ఇయన్నీ ఒక ఎత్తయితే. అసలు పాలిటిక్స్‌లోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు? అంటే ఏ ఏ ఏం చేద్దామని చెప్పని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కేసులో నేను చూసినది ఏంటంటే స్టేషన్లో సెటిల్మెంట్లు కొన్ని జరుగుతుంటాయన్న.
ఓకే.
అది భూ కబ్జా అయినా కానీ అమ్మాయిల సెటిల్మెంట్ ఏదైనా సెటిల్మెంట్ జరుగుతుంటాయి అన్నమాట.
ఆహా!
అట్లా సెటిల్మెంట్ ఒకటి. తర్వాత నేను మీడియాలకి ఏపీటీఎస్ న్యూస్ ఛానళ్ళకి వెళ్ళిన, ఒక టూ ఇయర్స్ చేసిన వర్క్ చేశాను.
మీడియాలో వర్క్ చేశారు మీరు. ఓకే.
యూట్యూబ్లో కొడితే నా ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి.
ఓహ్!
రోడ్డు సమస్యలు కానీ ప్రతి ఒక్కటి నేను యాంటీగా తీసుకెళ్ళిన వార్తలు, అంటే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి దాకా తీసుకెళ్ళిన.
ఆహా! ఓకే.
అక్కడక్కడ రోడ్లు వేసినారు అంటే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా రాయరా అట్లాంటి వార్తలు, నేను రాస్తా చిన్న ఛానల్ అయినా కూడా.
ఆహా! ఆ!
సో ఈ అమ్మాయి డేర్గా వేస్తుందని అప్పుడే నా మీద కొంచెం ఇది ఉండే వాళ్ళకి.
ఆ!
అట్లాంటిది మా ఊరికి రోడ్డు లేకుండా ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి లేదు. ఒక వీడియో పెట్టా జగన్ దాకా పోయింది, మూడే మూడో రోజుకి రోడ్డు కూడా పడింది.
హ్మ్. హ్మ్. ఆహా!
సో అప్పుడు వాళ్ళకి డబ్బు లాస్ కదా, ఎలక్షన్ మూమెంట్లో బిల్లులు అవ్వవు.
హ్మ్.
అట్లా అట్లా ఈ అమ్మాయి ఇట్లనే ఎదుగుతుంది, ఈ అమ్మాయి వల్ల మాకు లాస్ అవుతుంది. ముఖ్యంగా నేను చేనేత అమ్మాయిని, చేనేత ఓట్లు ముప్పై నుంచి నలభై వేల దాకా ఉన్నాయి ధర్మవరంలో.
ఆహా!
సో అవి ఓట్ బ్యాంకింగ్ తగ్గుతుంది, ఈ అమ్మాయి నోరు ఎలా అయినా నొక్కేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఏం చేసినారు, ఫస్ట్ నా పైన కేసు పెట్టినారు. ఫస్ట్ అనంతపురం అమ్మాయి ఒక ఆమెతో మెసేజ్, చిన్న మెసేజ్తో స్టార్ట్ అయ్యి ఆ గొడవ ఉప్పల వాళ్ళ ఇంటి దాకా వచ్చే వరకు అయింది.
హ్మ్.
ఒక పక్క మా అమ్మని కేసులో పెట్టినారు, నన్ను పెట్టినారు, నన్ను నన్ను కొట్టించినారు, నన్ను కొట్టి
హ్మ్. అవును.
కొట్టారు. అవును.
నన్ను కొట్టి నేను కొట్టినట్లు క్రియేట్ చేసి నా పైన మా అమ్మ పైన కేసు పెట్టినారు. ఇప్పుడు కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి. ఆల్రెడీ డిఎస్పీ పైన సస్పెండ్ చేయండి అని నేను ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన, లోకాయుత అని అనంత కలెక్టరేట్లో ఉందన్నమాట కర్నూలులో, అక్కడ కూడా పంపించిన.
అవును. లోకాయుక్త.
సో దగ్గరలో అయితే ఎస్ డిఎస్పీకి అయితే సస్పెండ్ అవ్వడం గ్యారంటీ అన్న. అంటే ఒక పబ్లిక్ సర్వెంట్ తప్పుడు కేసులు వేసుకుంటా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు కాబట్టి అట్లా.
హుహు.
నాకు ఈ ధైర్యం ఎట్లా వచ్చిందంటే నేను టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ నైన్టీన్లో అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గ్రామ పోలీస్ వాలంటరీ వినింటారు, ప్రతి గ్రామానికి ఒక పోలీస్ ఉండాలని.
హ్మ్. ఆ! ఆ! అవును. ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ అని చెప్పని ఉంటుంది.
అప్పుడు అప్పుడు యాభై మందిలో నేను ఇంటర్వ్యూకి వెళ్ళా, దాంట్లో నేను సెలెక్ట్ అయినా మా మా దాని నుంచి, మా పంచాయతీ నుంచి.
ఓహో! ఆ!
అప్పుడు నేను ఒక టూ ఇయర్స్ పోలీస్ వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీస్ లాగా వర్క్ చేసిన అనమాట.
ఆ! హ్మ్.
అప్పుడు నాకు స్టేషన్ అంటే భయం పోయింది.
హుహుహు.
ఇట్లో ఇటు వచ్చేసి ఇంకా నేను మీడియాలో వర్క్ చేసిన. ప్రజల్లో తిరగాలి కదా మీడియా అంటే. ఇప్పుడు మీరు నన్ను ఎలా ఇంటర్వ్యూ చేస్తున్నారో అలా అలా వాళ్ళలో తిరగంగా తిరగంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థమైనాయి.
అవును.
మనం డైరెక్ట్ చెప్తే మన మీద కేసులు వేస్తున్నారు. అదేందో అధికారికంగా చెప్దాం, ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబడదాం, అప్పుడు జనాలు తెలుస్తుంది అన్నట్టు నిలబడంగా నిలబడంగానే ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను బర్రెలక్క స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను స్టార్ట్ చేసిన
హ్మ్. ఓకే. బర్రెలక్క మీకు పరిచయం అయితే.
పరిచయమే.
హ్మ్.
అప్పటి నుంచి స్టార్ట్ చేసిన నేను ప్రతి ఒక్కటి పేపర్ కటింగ్ అంటే అది ఎవరు చూడరు, ఒక వీడియో పెడితే వైరల్ అవుతుంది, వాళ్ళ దగ్గర దాకా వెళ్తుంది. అట్లా నేను స్టార్ట్ చేయడంతో మరి కేతిరెడ్డికి భయం అయిందో ఏమో నాకు తెలియదు, కొన్ని కొన్ని వాళ్ళ భూ కబ్జాలు అంటే అవి ఇవి అన్నీ బయట పెట్టాను నేను.
హుహు.
సో అలా నా మీద అట్లా ఎలక్షన్ టైంలో అప్పుడు నేనేం మాట్లాడలేను ఎలక్షన్ టైంలో.
అండ్ నిజంగా కేతిరెడ్డి భూ కబ్జాలు చేశారా?
చేస్తాడన్న. రీసెంట్గా ఒకటి అనౌన్స్మెంట్ కూడా చేసినాడు. ఏంటంటే మినిమావిడి తోట అని ఒకటి ఉందన్న ఆంజనేయ స్వామిది, అది పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఉంది. అది ఇప్పుడు రీసెంట్గా సిపిఐ వాళ్ళు మామూలు కామన్ మ్యాన్స్ ఉంటారు కదా, ఆ పంతొమ్మిది ఎకరాల్లో టెంట్లు వేసినారు. అది వాళ్ళు రెండు నెలల నుంచి ధర్నాలు చేస్తున్నారు కూర్చొని. దాన్ని ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు రీసెంట్గా. ఏమి ఇచ్చినాడంటే, నేను ప్రభుత్వంలో లేను, నేను ఇవ్వలేను, మీరు ఇస్తారా, నేను వచ్చిన తర్వాత నేను ఇవ్వాలా. ఒక దేవుడి మాన్యాన్ని ఒక లా చట్ట ప్రకారం చట్టం ఉంటుంది, ఒక చ దేవుని మాన్యాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా వాడకూడదు అని.
హ్మ్.
అప్పుడు కేతిరెడ్డి ఎట్లా ఇస్తాడు, జనాలకి ఇస్తాను నా పొలాన్ని అన్నాడు.
ఎవరికి ఇస్తా అన్నాడు? ఆహా! పొలాన్ని జనాలకి ఇస్తా అన్నాడా? ఓకే.
ఎట్లా ఇస్తాడు దేవుని మాన్యాన్ని?
ఆ! అంటే లీజ్‌కి ఇవ్వచ్చేమోగా?
ఆల్రెడీ పనిచేస్తాను అంటున్నాడు ఒక్కొక్కరికి.
ఆహా!
లీజ్ కంటే అందరికీ ఇచ్చేకుండదు.
హ్మ్.
కొంతమంది కోర్టుకు వెళ్ళి మేము శిస్తు కడతాం మీకు, మేము మాకు వచ్చిన దాంట్లో అని తీసుకుంటారు.
హ్మ్.
అట్లా ఎవరికి పంచిపెట్టడానికి ఉండదు.
అవును. హ్మ్.
ఇండైరెక్ట్గా నేను ఇస్తాను అంటాడు. అట్లా ఎట్లా ఇస్తాడు? కబ్జా చేసి ఇవ్వాలి కదా, ఆడే తెలుస్తుంది కబ్జా చేస్తున్నాడు అని.
హ్మ్. ఓహో!
ఆ లాజిక్గా ఆలోచించండి. ఈ ఇంటర్వ్యూతో చాలా మందికి ఆ లాజిక్ పాయింట్ కూడా అర్థమవుతుంది.
హ్మ్.
ఎలక్షన్ ముందరే
అందుకని మీరు లా చేస్తున్నారు కదా! అంటే ఈ లాజిక్‌లన్నీ పట్టుకుంటున్నారు కాబట్టి లా చేస్తున్నట్టు.
కొన్ని కొన్ని నేర్చుకుంటున్నా ఈ మధ్యలో.
ఆహా!
మన లాయర్ రాజేష్ సార్ ఉన్నారు కదా, కొన్ని కొన్ని నేర్పిస్తున్నారు అన్న.
ఆ! ఆహా! ఆయన కూడా పరిచయం ఉన్నారా మీకు?
నా ఎస్టీ ఎస్సీ ఎలక్షన్ టైంలో నేను జైలు వెళ్ళాల్సిన టైంలో ఆయనే దేవుళ్ళలాగా వచ్చి మా క్యాండిసిటీ బెయిల్ తెచ్చి నాకు నామినేషన్ వేయించాడు. అన్ని చూసుకునేది కూడా సారే నాది.
ఓకే. మీకు బర్రెలక్క ఎలా పరిచయం? అసలు ఎందుకని బర్రెలక్క?
బర్లకు నామినేషన్ వేసిన తర్వాత నేను నాకు ఒక ఇండిపెండెంట్గా ఈ అమ్మాయి బాగా ధైర్యంగా ఉందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి వీడియోస్ అన్ని ఎలక్షన్ టైంలో నేను పెట్టి సపోర్ట్ చేసిన అన్న.
మీరా? ఆహా!
హ్మ్.
తర్వాత నేను నామినేషన్ వేస్తున్నాను అనౌన్స్మెంట్ చేసిన తర్వాత బర్రెలక్క ఒక వీడియో చూసింది. సో మీరు కూడా ధైర్యంగా పోటీ చేయండి బాగుంటుంది అని నాకు అమ్మాయి చెప్పింది. అప్పుడప్పుడు మాట్లాడుతుంటుంది సిరి బేబీ అనే ఐడిలో ఇన్స్టాలో మాట్లాడుతుంటుంది.
ఆహా! మీ- మీతో మాట్లాడుతాను. Okay, right.
So ఆమెకి ఏమన్నా బాధ వచ్చినా కూడా నేను మెసేజ్ పెడుతుంటా, కూల్ ఇవంతా మామూలే, రాజకీయంలో తొక్కడానికి చూస్తుంటారు, భయపడద్దు.
ఓకే.
ఆ అమ్మాయి డైలాగ్ ఆ అమ్మాయికి చెప్తుంటా నేను కూడా.
ఆహా! బర్రెలకి మీరు ధైర్యం చెప్తారనమాట. రైట్.
అంటే ఆ అమ్మాయి నాకంటే ఒక ఫైవ్ ఇయర్స్ చిన్న అమ్మాయి. సో కొంచెం నాకు వచ్చిన వేలో నేను చెప్తుంటా అనమాట.
ఓకే. ఆహాహా!
నాకు సినిమా ఇంట్రెస్ట్ లేదన్న.
ఆహా! న్యూస్ పోలీసులు పొలిటికల్ అన్నీ అయిపోయినాయి.
రియాలిటీ అంటే సినిమాలో అంటే అది ఒక ఎవరిదన్నా జరిగినది చూపిస్తారు. నేను ఆల్రెడీ రియాలిటీ చేస్తున్నా కదా ఇక్కడ, మళ్ళీ సినిమాలో ఎందుకు రియాలిటీ వెళ్ళినప్పుడు మనం మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అక్కడ?
ఆహా, బయటే ఫైట్ చేస్తున్నారు కదా. ఓకే, రైట్. సరే అమ్మా, ఇంకో విషయం, ఇప్పుడు కేతిరెడ్డి గారి మీద నువ్వు కేసు వేయడం, అదే అలిగేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆయన నీ మీద నువ్వు ఎక్కడ ఆయనకు పోటీకి వస్తావు అని, లేదా లేదంటే ఆయన చేస్తున్న ఆయన్ని బయట పెడుతున్నావు అని చెప్పి నీ మీద భయపడి ఇట్లా దాడి చేపిస్తున్నాడు అని చెప్పని అంటున్నావు. మరి ఇవన్నీ నిజంగానే జరిగినాయి, నిజంగానే జరుగుతున్నాయని చెప్పని మేము నమ్మాలంటే ఏంటి ఆధారం ఏంటి అసలు?
నా ప్రతి వీడియోలో నేను ఏది నోటితో చెప్పను, ఎవిడెన్స్ చూపించే మాట్లాడతా. ఎందుకంటే ఎవిడెన్స్ లేకపోతే నా పైన పరువు నష్ట దావా వేయడా? ఆయన చదువుకున్నాడు, డిగ్రీ చదువుకున్నాడు, వేయలేడా? ఎందుకు వేయలేదు? నా మీద ఎందుకు కేసులు ఫైల్ చేయలేదు? ఆయన ఏది డైరెక్ట్గా చేయడన్నా. ఇప్పుడు ఏ కబ్జా అయినా డైరెక్ట్ చేయడు, బినామీ వీళ్ళ పేరుతో చేస్తాడు. ఇప్పుడు మినిమామిడి చెప్పినానే అది కూడా వైసీపీ వాళ్ళు ఐదు మంది వన్ బిల్ చేయించుకున్నారు. ఎట్లా చేయించుకుంటారు? ఒక దేవుడి స్థానాన్ని దేవుడి మానాన్ని ఒక లా చట్ట ప్రకారంగా ఉంది, అది దేవుడిని ఎవరు కబ్జా చేయలేరు అనమాట.
అదేలే.
సో వాళ్ళ వాళ్ళే కదా చేసినది బినామీలు, అక్కడ తెలిసిపోతుంది ఇండైరెక్ట్ కబ్జా అని. ఇంకో ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేరే బీరే సోమశేఖర్ అన్న అన్న ఉన్నాడు, వాళ్ళ నాన్న ఆరు ఎకరాలు కొని పెట్టిండే, వాళ్ళ నాన్న చనిపోయినాడు. దాన్ని ఏదో దానికి సంబంధించింది దాన్ని ల్యాండ్ అమ్మాలని చూస్తే మేము ఒక కోటి ఇస్తాము. నా ఇన్స్టాగ్రామ్లో అయితే కింద కాల్ రికార్డు కూడా ఉన్నాయి, దాంట్లో కేతిరెడ్డి మాట్లాడిన రికార్డు కూడా ఉంది. దాంట్లో ఎంఆర్ఓ సంబంధించిన వాళ్ళు విఆర్ వాళ్ళు ఉంటారు కదా, మేము ఇచ్చినది తీసుకొని పోరా, లేకపోతే మేము చంపేస్తాం అండ్ డైరెక్ట్గా ఆడియోలు కూడా మేము ఎలక్షన్ టైంలో దాన్ని అతన్ని నేను ఇంటర్వ్యూ చేసి మరీ వదిలినా. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో సపోర్ట్ చేసినట్లు మా ఆంధ్రాలో ఈ మీడియా సపోర్ట్ చేయదన్న.
అదేంటి
అది మరి ఎందుకు మా మా ధర్మవరం పట్టిన దరిద్రం ఏందో తెలియదు కానీ ధర్మవరంలో మాత్రమే అట్లా, మిగతా మిగతా ఏరియాలో చేస్తారు. కానీ ఇప్పుడు ధర్మవరంలో ఇప్పుడు బర్రెలక్క కానీ మిగతా ఇండిపెండెంట్లు పోటీ చేసినప్పుడు ఇక్కడ ఎట్లా సపోర్ట్ చేసినారు? కనీసం మేము పోటీ చేస్తున్నట్లు కూడా చూపిలే మాకు మీడియా వాళ్ళు. అంత దరిద్రం అంటే దరిద్రం మాకు అంత ధర్మవరంలో మీడియా.
మీడియా వాళ్ళు అంటున్నావు, మరి నువ్వు మీడియాలో అక్కడే పనిచేశానని చెప్పని అంటున్నావు మరి.
అవును, మరి నేను అదే చెప్తున్నా కదా, ధర్మవరంలో మీడియా వాళ్ళు చూపించనివి దాచిపెట్టాడు నేను బయటికి తీసుకొస్తా ప్రతి ఒక్కటి.
ఓహో, మీడియా వాళ్ళు చూపించినవన్నీ కూడా మీరు తీసుకొస్తారా?
నేను తీసుకొస్తా బయటికి.
ఓకే.
వాళ్ళతో సమానంగానే వాళ్ళు ఎట్లుంటదంటే ఆడ రాజకీయంగా ఇప్పుడు ఎవరన్నా ఒక న్యూస్ తీసుకొచ్చారంటే యాంటీగా కేతిరెడ్డికి నైట్కి నైట్కి నలుగురు నలుగురు ఇంటికి పోయి మిందికి పోయి కొడతారనమాట. ఒక కేతిరెడ్డి ఒక వంద మందిని గూండాలను సాకుతున్నాడు బయట.
అట్లా వాళ్ళు భయపడి రాయలేరు అనమాట. నాకేం భయం, నేనంటేనే భయపడే కేతిరెడ్డి, నాకేం భయం?
ఆహా! కేతిరెడ్డినే భయపడుతున్నారు. రైట్. అంటే మీ దగ్గర కూడా ఏమైనా గూండాలు ఉన్నారా మరి?
అందుకే నేను నాకేం లేదు, నా ధైర్యమే నా భయం, నా ధైర్యం, నా ధైర్యమే నా ధైర్యం అంతే.
ఆహాహా! మీ ధైర్యం మీ ధైర్యం. ఓకే. రైట్.
ఫ్యామిలీ పరంగా కూడా ఇబ్బంది పెట్టినాడు, అయినా నేను ఎదుర్కొన్నా. ఇప్పుడు నిలబడినా కదా, ఇప్పుడు అన్ని నిలబడుకున్నా కాబట్టి ఎక్కడికి పోయినా ఈ అమ్మ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ధైర్యంగా నిలబడింది అంటారు జనాలు. లేకపోతే ఎందుకంటారన్న?
అదే అదే. మరి ఇంత ఇంత స్ట్రాంగ్, ఇంత ధైర్యంగా ఉన్నారు కదా! మరి ఇప్పుడు ఇప్పుడైనా రాఘవేంద్ర